నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
కాదు, అందరం ఇది రౌండ్ టేబుల్ సమావేశం. అందరు కాంగ్రెస్ నాయకులకి, సిపిఐ నాయకులకి, సిపిఎం నాయకులకి అందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు. ముఖ్యంగా పెద్దలందరూ మాట్లాడారు, ఇక్కడ చెప్పవలసిన విషయాలు ఏం లేవు. గరీబ్పేట అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే గరీబ్పేట అనేది ఒక పేరు ఉన్నది ఎప్పటి నుంచి. ఆ పేరు నిలవబెట్టుకోవటానికి ప్రతి కార్యక్రమం చేసినా ఈశాన్యం అని, సెంటిమెంట్ అని గరీబ్పేట నుంచే స్టార్ట్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు మన మండల నాయకులు ముఖ్యులందరూ కలిసి ఇక్కడి నుంచి గడప గడపకి కార్యక్రమం అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయాలి. దానిలో భాగంగా ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి దిశ నిర్దేశం చేయాలనే ఉద్దేశంతో.